మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసం 30వ తేదీలోపు thularasi జాతకులు మీ యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలో భారీ మోసం జరగబోతుంది. ఈ రెండు విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి, లేకుంటే నష్టపోతారు. ఇది జ్యోతిష్కుల హెచ్చరిక, మామూలుగా తీసుకోవద్దండి. ఆలస్యం చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ సమయంలో మీకు ప్రతి ఫలితం లభిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అంతేకాకుండా కొన్ని రంగాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్యలు అన్నీ కూడా ఈ యొక్క సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విద్యార్థులకు ఈ సమయంలో చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మీరు చదువు పట్ల తప్ప ఇతరత్ర అన్ని విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. తద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి విద్యార్థులు పరీక్షలకు హాజరు కాకుండా ప్రేమ కలాపాలు సాగించడం వల్ల భవిష్యత్తులో ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు చదువు పట్ల పూర్తి ఏకాగ్రత చూపిస్తూ పరీక్షలను దృష్టిలో పెట్టుకుని చదవడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుకుంటారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు మీ యొక్క పూర్తి ఏకాగ్రతను చదువు పట్ల పెట్టినట్లయితే అది మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కాలంలో మీకు మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి విద్యార్థులు ఈ సమయంలో మీ స్నేహితులను లేదా మీ ఉపాధ్యాయులను మాట్లాడించేటప్పుడు మీరు మాట్లాడేటప్పుడు ఎంతో జాగ్రత్త వహిస్తే మంచిది. మీ మాట దురుసు లేకుండా నెమ్మదిగా ఉండాలి. మీ మాట దురుసుతనంతో ఎదుట వ్యక్తిని ఇబ్బంది పెట్టడం ద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ లెక్చరర్స్ తోనూ ప్రిన్సిపల్స్ తోనూ రెక్లెస్ గా ప్రవర్తించడం, దాని ప్రభావం మీ మార్కుల పైన పడి మీ భవిష్యత్తు పతనం కావడానికి దారితీస్తుంది. కావున ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి ఆచితూచి వ్యవహరించడం మంచిది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న ఈ రాశి విద్యార్థులు ఈ సమయంలో ఉత్తమ ఫలితాలు అందుకుంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మంచి సమయం రానే వచ్చింది. ఈ సమయంలో మీరు కోరుకున్న విధంగా మంచి కళాశాలలో సీట్ రావడం లేదా ఉద్యోగం రావడం చూస్తారు. వారికి ఎదురు చూస్తున్న ఉద్యోగం రావడం వంటి మంచి విషయాలు కూడా జరుగుతాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్ సాధిస్తారు. ఎంతో కాలంగా నిరుద్యోగంతో ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగి విసిగిపోయిన ఈ రాశి వారికి ఈ సమయంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రయత్నిస్తే గనక ఖచ్చితంగా మీకు మీ ఉద్యోగం తప్పక లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగం చేస్తూ వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ నూతన వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. తెలివితేటలు, నేర్పరితనం ప్రదర్శించి చేపట్టిన పనిని సకాలంలో పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మీ తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు పనిచేసే చోట మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగుతారు. ఈ సమయంలో ఈ రాశి వారు వివాహ విషయంలో కొంత అసంతృప్తికి లోనవుతారు. మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవాల్సి వస్తుంది. మీకు నచ్చని వ్యక్తిని వివాహం చేసుకోవాల్సి వస్తుంది. కుటుంబ విషయాల వల్ల కావచ్చు, ఇతరత్ర విషయాల వల్ల కావచ్చు, మీ మనసుకు నచ్చని వ్యక్తులను వివాహం చేసుకోవడం ద్వారా మానసిక అశాంతికి లోనవుతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు వివాహం చేసుకునే వ్యక్తిని మీ అభిప్రాయాలకు తగ్గట్లుగా ఉండరని చెప్పాలి. తద్వారా ఈ సమయంలో వివాహం చేసుకున్న ఈ రాశివారు ఎలాంటి వైవాహిక సంతోషాల్లో అనుభవించలేరని చెప్పాలి. ఇక ప్రేమ విషయానికి వస్తే ఈ రాశి ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాలు ఇతరులకు వ్యక్తపరచడం రీత్యా శుభ ఫలితాలు పొందుకుంటారు. ప్రేమించిన వ్యక్తి మీ ప్రేమను అంగీకరించి మీతో జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధపడతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీ ప్రేమ వ్యవహారాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవడం ద్వారా వారు మీ ప్రేమకు అంగీకారం తెలుపుతారు. తద్వారా ప్రేమించిన వ్యక్తులను వివాహం చేసుకునేటటువంటి అవకాశం లభిస్తుంది. అలాగే భార్యాభర్తల విషయానికి వస్తే ఈ సమయంలో ఈ రాశి వారు కుటుంబ పరంగా ఎన్నో ఆనందాలు కూడా పొందుతారు. భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ప్రేమ చిగురిస్తుంది. మీ భాగస్వామి ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం ద్వారా మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. ఈ సమయంలో మీ సంతానం మీ మాట విని మీకు నచ్చినట్లుగా ప్రవర్తించడం ద్వారా ఒక రకమైన భావోద్వేగానికి లోనవుతారు. ఇది మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ సమయంలో సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు కూడా మీకు లాభిస్తాయని చెప్పాలి. వ్యాపారస్తులు పెట్టుబడుల విషయంలో జాగ్రత్త. ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టినట్లయితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మీరు ఏదైనా రంగంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఆ రంగంలో ఎంతవరకు కష్టపడగలరో మీకు మీరే విశ్లేషించుకుని ఈ రాశి వ్యాపారస్తులు ఈ సమయంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆలోచించకుండా పెట్టుబడి పెట్టినట్లయితే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మీరు ఏదైనా రంగంలో పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఆ రంగంలో ఎంతవరకు కష్టపడగలరో మీకు మీరే విశ్లేషించుకుని పెట్టుబడి పెడితే ఆశించిన మేర ఫలితాలు పొందుకుంటారు. అంతేగాని ఏమీ ఆలోచించకుండా మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే గనక ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏమీ ఆలోచించకుండా పెట్టుబడులు ముందు పెట్టేద్దాం, తర్వాత కష్టపడదాంలే అనుకుని పెట్టుబడి పెడితే మాత్రం నష్టాల బారిన పడాల్సి వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్న ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలం. ఈ సమయంలో మీరు ప్రారంభించిన వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. చేస్తున్న వ్యాపారాన్ని వృద్ధి చేయాలి అనుకునే వారికి మాత్రం ఈ సమయంలో అనుకూలంగా లేదు. ఈ సమయంలో మీరు ఉన్న వ్యాపారాన్ని ఎటువంటి నష్టాలు లేకుండా కొనసాగించాలి. అంతేకాని నూతన బ్రాంచ్లు మాత్రం ఎక్కడా కూడా ప్రారంభించొద్దు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఇది అనుకూలమైన సమయము. ఈ సమయంలో గతంలో మిమ్మల్ని వేధించిన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. అయితే వాతావరణ మార్పులకు అనుగుణంగా మీ యొక్క ఆహార నియమాలు మార్చుకుంటూ యోగా, వ్యాయామం చేయడం చాలా అవసరం. అయితే ఈ సమయంలో తలనొప్పి, జలుబు వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా సకాలంలో తగ్గిపోతాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏమిటంటే గనక ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం వల్ల మీకు యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం మంచిది కాదు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో ఏదైనా పని మీద బయటకు వెళ్లేటప్పుడు వాహన నియమాల్లో తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. 2 వీలర్ పై వెళ్లినప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం, 4 వీలర్ పై వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం వంటి వాహన నియమాలు పాటిస్తూ ట్రాఫిక్ సిగ్నల్స్ కి అనుగుణంగా మీ వాహనాన్ని నడుపుతూ జాగ్రత్త పడండి. అంతేకాకుండా ఈ సమయంలో మద్యపానం చేసేవారికి, ధూమపానం చేసేవారికి, ఇతరత్రా మత్తు పదార్థాలు స్వీకరించే వారికి ఈ రాశి జాతకులు సమయం అనుకూలంగా లేదు. ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలు పొందడం కోసం మీరు చేయవలసిన దేవత ఆరాధన చూస్తే నిత్యం ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించడం రీత్యా శుభ ఫలితాలు పొందుకుంటారు. బుధవారం తిథి నాడు వినాయకుడిని ఆరాధించడం మంచిది. సూర్య భగవానునికి నీటిని సమర్పించడం రీత్యా మంచి జరుగుతుంది. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం చేయవలసిన పరిహారాలు చూస్తే శుక్రవారం నాడు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తిను బండారాలు దానం చేయడం రీత్యా అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి. వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ యొక్క సమయంలో thularasi వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఏ ఏ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారో, ఏ ఏ రంగాల్లో నష్టపోతారో, పొంచి ఉన్న ఆ ప్రమాదం ఏమిటి, చేయవలసిన దేవతా ఆరాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.